Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే రండి నేను చెప్పేది, ఇంటిని కానీ మన పౌరువుని కానీ కాపాడేది ఒకటే ఒకటి ఉందండి. ఒక గోడ ఉంటుంది. ఆ గోడ ఏమిటి? ఒక హద్దు ఉంటుంది. హద్దు ఏమిటి? గెస్ చేయండి. ఇంకా రెండు నిమిషాలు పాస్ చేసుకుందాం సరదాగాను. గెస్ చేసి ఏంటో చెప్పండి, కామెంట్ పెట్టండి. మీకు తెలుస్తుందా? ఐడియా వస్తుందా? మనది అందరి దగ్గర ఉన్నదే అది, వెతుక్కోక్కర్లేదు. మన నోరండి. ఆలోచించారా? మన నోటితో మనం ఎన్ని తప్పులు చేస్తున్నామో అన్ని తప్పులు చేస్తున్నాం. మన ఇంటి పరువును కానీ మన పరువును కానీ ఏదైనా కూడా బయట పెట్టుకుంటున్నామంటే మన నోరే. ఆ నోరు వల్లే కూడా కొంతమంది దగ్గర అవుతారు, కొంతమంది దూరం అవుతారు. దాని గురించి కొన్ని మంచి మాటలు చెప్తానండి, కొన్ని పాయింట్స్. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మన ఇంటిలోని మాటలు బయటికి వెళ్తే మన ఇంటిలో బలం తగ్గిపోతుంది. అంటే బలం అంటే ఈ బలాలు కాదండి, ఉన్న పరువు మర్యాదలు ఇలాంటివి ఉంటాయి చూసారా, అవి తగ్గిపోతూ ఉంటాయి. చాలామంది ఏమనుకుంటారు, ఇంట్లో ఏం జరిగినా కూడా లేకపోతే మన దగ్గర వాళ్ళకో ఎవరికో ఒకళ్ళకి, ఏ ఎందుకు వీడు మన వాళ్ళే కదా, ఆ చెప్తే ఏమైపోతుందని ఎంతో నిజాయితీగా ఉన్నట్టు అన్నీ చెప్పిస్తారండి. ఆ నిజాయితీగా చెప్పడం, అతి నిజాయితీగా ఉండడం కూడా ఈ కలియుగంలో మంచిది కాదండి. అదే తెలివితేటలను కూడా అనుకుంటారు. కాదండి, అమాయకత్వంలో అమాయకులే ఇలా ఇంటిలో గుట్టంతా బయటకి చెప్తూ ఉంటారనమాట. చెప్పడం వల్ల ఏముంటుందండి, బయట వాళ్ళకి వినోదంగా ఉంటుంది. ఆహాహా, ఇంట్లో ఇన్ని సమస్యలు అన్ని సమస్యలు ఇలాగల మంచి అయినా ఏడుస్తారు, చెడు అయితే సంతోషిస్తారు. కానీ మనకేం మిగులుతుంది? బాధ మాత్రం మిగులుతుంది అలా చెప్పుకోవడం వల్ల. అవునా కదా? ఎన్ని రకాల బాధలు రావాలో అన్నీ వస్తాయి. పరువు పోతుంది, వీళ్ళు రేపొద్దునే వాళ్ళే మళ్ళీ వెక్కిరించవచ్చు, ఏవో ఒక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాం. కాబట్టి మన కుటుంబ రహస్యాలు దాచడం అనేది మన బాధ్యత. ఎంత ఏదైనా గుప్పెట్లో ఉన్నంతసేపే రహస్యం అండి, అది బయటికి వెళ్ళిపోతే అది రహస్యం అవ్వదు. మరో మన కడుపులోంచి మన మాటలోంచి మనం ఇంకొక ఇంకొక వ్యక్తి దగ్గరికి వెళ్ళినా కూడా అది రహస్యం అనిపించుకోదు. రహస్యం అనేది మన గుండెల్లోనే దాచుకోవాలి. చాలామంది అనుకుంటాం మన సమస్యలు చెప్పితే తగ్గిపోతాయి తగ్గిపోతాయి. చెప్పితే తగ్గవండి, సమస్యలు చెప్పితే పెరుగుతాయి. ఎందుకంటే అవి ఇంకా మన సమస్యలు పెంచేవాళ్ళు, మన బాధల్లో ఉంటే చూసి ఆనందించేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి మన సమస్యలను ఎప్పుడు చెప్పుకోకూడదు. మన సమస్యలు చెప్పుకున్న వల్ల తీరవు సరికదా, పెరుగుతాయి. కాబట్టి దానివల్ల ఇంకా అదే కొత్త కొత్త సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి మానసిక శాంతిని కోల్పోతాం. ఇంటి గోడలకి చెవులు ఉంటాయంటారు. ఇవాళ రేపు ఇంటి గోడలకి అక్కర్లేదు, వీచే గాలిలో కూడా గాలికి చెవులు ఉంటాయని నేనంటాను.
అవునా కదా? మనం ఏం మాట్లాడుకున్నా తలుపులు నాలుగు మూలలో వేసుకుని కూర్చొని మాట్లాడుకున్నా మనకన్నా ముందు బయట ప్రపంచంలోకి వెళ్ళిపోతాయి మన మాటలు. బయట గో అలాగే ఇంట్లో గోడలకి చెవులు ఎలా ఉంటాయో బయట గోడలకు కూడా నోళ్ళు అలా ఉంటాయి. ఆ నోళ్ళు నోరు ముయ్యో వాగుతూనే ఉంటాయి. ఇంతే ఉంటుంది అక్కడ విషయం. కానీ వాళ్ళు ఇంత చేసి చెప్పుకొని మాట్లాడిన వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. ఇంటి బాధలు బయటికి వెళ్ళిపోయి మన ఇంటి సమస్యలు బయటికి వెళ్ళిపోయారనుకోండి, అవే తిరిగి మనకి ఆయుధాల్లా గుచ్చుకుంటూ ఉంటాయి. ఎన్నో రకాల ఆయుధాలుగాను ప్రాణం తీసేసుకోవాలంత బాధ కూడా వస్తుంది ఒక్కోసారి అలాంటి ఆయుధాలతోటి. ఎందుకు చెప్పాను కదా, పొరుగింటికి అయ్యో మనకి వినసొంపని, పక్కింటి వాళ్ళ గొడవలు ఆ పక్క వాళ్ళకి ఎంతో ఆనందాన్ని ఇస్తాయి, ఎంతో సంతోషాన్ని ఇస్తాయి. దాన్ని చిలవలు పలవలు చేసి దేశ దేశాలు ఊరు ఊర్లు పంపించేస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళ మన గురించి అందరూ చెడుగా చెప్పుకుంటే వాళ్ళకి ఆనందంగా ఉంటుంది, కానీ మనకి చాలా బాధగా ఉంటుంది. అక్కడ లేని విషయాన్ని వీళ్ళు ఎందుకు పుట్టించి చెప్పారని అడిగినా వాళ్ళు అబద్ధాలు ఆడతారు, మేమేం చెప్పలేదు, నాకేం తెలియదు అంటారు. అండి ప్రతి ఒక్కళ్ళు మన వాళ్ళు కాదు, విన్న ప్రతి ఒక్కళ్ళు మంచివాళ్ళు అవుతారా? అవరండి. అందులో మంచి ఉంటారు, చెడు ఉంటారు. అందరూ మంచివాళ్ళు అనుకోవడం మీ పిచ్చితనం అవుతుంది అంతే. మన ఇంట్లో మంచి ఉందనుకోండి, అది కూడా చెప్పడం అనవసరం. ఏడ్చే వాళ్ళు ఎక్కువ ఉంటారు. కొంతవరకు చెప్పాలి, నోరు కంట్రోల్ చేసుకుని ఉంటే అది చెప్పండి. చెడును మటుకు చెప్పకండి, సరి చేసుకుందుకు ప్రయత్నం చేయండి, బయటికి తెలియనివ్వకండి. బయట వాళ్ళు ఏదో సలహాలు చెప్తూ ఉంటారు, మనం ఏమన్నా చెప్పిన తర్వాత అవి సలహాలు ఆ సలహాలు పాటిద్దాం పాటిద్దాం అనుకుంటారా? పాటించకండి. ఎంతవరకు అవసరమో కొంతవరకే అవసరమైతేనే, అత్యవసరమైతేనే పాటించండి. లేకపోతే మీకు మనసు ఉంటుంది, మీకు ఆలోచనలు ఉంటాయి కదా, వాటితోటి ఆలోచించుకుని అవసరమైతేనే చేద్దాం, లేకపోతే మానేద్దామని నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఇంటి సమస్యలు అండి ఇంట్లోనే పరిష్కారం దొరుకుతుంది, బయటికి వెళ్తే ఏం పరిష్కారం ఉంది? ఇప్పుడు మనం ఉన్నాం, మన కుటుంబ సభ్యుల మధ్యన ఈ సమస్యలు ఉన్నాయనుకోండి, మనం మనం మాట్లాడుకుని పరిష్కరించుకోవాలి. కానీ బయట వాళ్ళు వచ్చి చెప్పేది ఏంటండి? ఎవరు చెప్పినా కూడా అది మనస్ఫూర్తిగా ఎవరు నిజాయితీగా మాట్లాడరు, మనకి ఇంకా గొడవలు పెంచేందుకే మాట్లాడుతుంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనే చెప్పకండి. నిజమైన బాధ్యత ఏంటంటేనండి, మన వల్ల మన ఇంటికి మచ్చ పడకూడదు, అంటే మన కుటుంబం మీద మచ్చ పడకూడదు. జరుగుతాయి సమస్యలు వస్తాయి, గొడవలు అవుతాయి, అళ్ళలా బాగుండవు, ఏమో ఉంటాయి. దానివల్ల అవతల వాళ్ళతోటి ఓ మాట అనిపించుకోకూడదు అనమాట. జాగ్రత్తగా ఉండాలి. ఆ మచ్చ రాకుండా, మన మీద మన ఇంటి మీద మచ్చ పడకుండా, మనం ఏమనకుండా జాగ్రత్తగా మనం బ్యాలెన్స్డ్గా అవతల వాళ్ళతో డీల్ చేస్తూ ఉండాలి. కాబట్టి మన ఇంటిని కాపాడే మొదటి గోడ ఏంటి అంటే మన నోరు. నమ్మకం తెలిసిన నమ్మకం విలువ తెలిసిన వాడండి అన్ని విషయాలు ఎప్పుడు బయట పెట్టాడు. మనం ఒకరితో ఒక మాట చెప్తాము, ఇప్పుడు ఉన్నాం నలుగురం మాట్లాడుకుంటూ ఉంటాం, ఒక మాట మన కుటుంబ సభ్యులు ఒకరి మీద ఒకరు చెప్పుకోవచ్చు, అనుకోవచ్చు, ఏదో మనుషుల్లో ఉందండి. ఈ మాట తీసుకెళ్ళి బోసిస్తారు కొంతమంది అవతల వాళ్ళకి, వాళ్ళకి మనకి సఖ్యత లేకుండా చెయ్యాలి, వాళ్ళ పట్టుదల అదే.
ఏంటి వాళ్ళు మనం మాట్లాడుకుని వాళ్ళు మనం ఎక్కడ ఎక్కడైపోతాము అని మనం ఇక్కడ వాళ్ళు అంటారు, కానీ మనం చెప్పం. వా మనం అన్నమాట మటు తీసుకెళ్ళి మోసేస్తారు. అక్కడ పెద్ద పెద్ద గొడవలు అవుతాయి. వాళ్ళకి ఆనందం అప్పుడు వీళ్ళకి, ఆహా వీళ్ళు వీళ్ళు విడిపోయారు, వీళ్ళు వీళ్ళు మాట్లాడుకోవట్లేదు, వీళ్ళు వీళ్ళు ఒకరింటికి ఒకళ్ళు రాకుండా అవుతున్నారు, భలే ఉన్నారు, చాలు నా కడుపు నిండిపోయింది అని సంతోషించే మూర్ఖులు ఎంతమందోనండి. వాళ్ళకి డెబ్భై ఏళ్ళు రానిండి, ఎనభై ఏళ్ళు రానిండి, అలాంటి వాళ్ళు పెద్దవాళ్లే ఎక్కువగా ఉన్నారు నన్ను అడిగితేను. బయటికి వెళ్ళి ఒక్క మాట చెప్పామనుకోండి, ఆ ఒక్క మాటనండి మన ఇంట్లో కొన్ని వేల సమస్యలు తెచ్చిపెడుతూ ఉంటుంది. అవునా కాదా చెప్పండి మీరు కూడాను. అనుకుంటే మన మా కుటుంబం పెర్ఫెక్ట్గా లేదు అని బయట చెప్తూ ఉంటాం, కానీ అది కుటుంబం పెర్ఫెక్ట్గా లేదు అన్నది అదే బాధ్యత. మన మాట బట్టే అది పెర్ఫెక్ట్గా లేదు, నువ్వు చెప్పుకోబట్టే అలా ఉంది. నువ్వు ఇంట్లో గొడవలు ఇంట్లో సర్దుమణుక్కుంటే పెర్ఫెక్ట్గానే ఉంటుంది. నీ నోరు, నువ్వేం చేసావో, నువ్వేమన్నావో, నువ్వు ఎంతమందికి ఎలా చెప్పావో, అందుకే కుటుంబంలో సమస్యలు రోడ్డు మీదకి ఎక్కే. శాంతిగా ఉందనుకోండి, మన వాతావరణం శాంతిగా చేసుకున్నాం అనుకోండి, బయట ఎన్ని శబ్దాలు ఎన్ని మాటలు వచ్చినా కూడా మనం మనశ్శాంతిగా బతకగలుగుతాం. కానీ ఇంట్లోనే శాంతిని నువ్వు కోల్పోయి బయటికి వెళ్ళి ఎన్ని చేస్తే మటుకు ఆ శబ్దాలు ఎంత శాంతి కావాలి శాంతి కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది, రాదు కదా. చెప్పామనుకోండి, మా ఇంట్లో ఇంత బాగుంది, ఇంత మంచి సరదాగా ఉన్నాం అని చెప్పామనుకోండి, వాళ్ళ కుళ్ళు అసూయ ఇలాంటివి పుడుతూ ఉంటాయి. దాన్ని కూడా ఒక చెడుగా మార్చి నెగిటివ్గా ఆలోచించి నెగిటివ్గా చెప్తారు. ఎందుకంటే వాళ్ళ జీవితాలు అలాంటివి లేవనుకోండి, అలాంటి వాళ్ళు ఇవన్నీ చెప్తూ ఉంటారు. చెడుగా చెప్పామనుకోండి, ఆహా గొప్ప ఆనందంగా వాళ్ళు పార్టీలు చేసుకుంటారు, అలాంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి అది చెప్పొద్దు, ఇది చెప్పొద్దు. ఏదైనా మనం చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గానే ఉండాలి. జీవితం అన్నదండి ఓపెన్ బుక్ కాదు. కొన్ని ప్రైవేట్ పేజీలు కూడా మనం ఉంచుకోవాలి స సపరేట్గాను. అన్నీ ఓపెన్ చేసి బుక్కుల పేజీలు అందరికీ అన్నీ చూపించకూడదు. కొన్ని సీక్రెట్ పేజీలు పెట్టుకోవాలి మన జీవితంలో. అది ఈవెన్ ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా చెప్పుకోక్కర్లేదు. నా బుక్కు నాది, నా పేజీలు నా సీక్రెట్ పేజీలు నాకుంటాయి, అవతల వాళ్ళ సీక్రెట్ పేజీలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళని పీకి పాకి పాకం పట్టి వాళ్ళని అడగకూడదు కూడా, చాలా తప్పు మాట అది. చెప్పవలసినైతే వాళ్ళే చెప్తారు. వాళ్ళకి ఇష్టం లేదు, చెప్పకూడదు అనుకున్నారు, చెప్పలేదు, దానికి వంద కారణాలు ఉంటాయి. మనం అన్నీ చెప్తున్నామా, వాళ్ళు ఎందుకు చెప్తారు అని ఆలోచించి నోరు మూసుకొని ఉండాలి. ఎవరో వింటున్నారు వింటున్నారు అంటే మన గురించి కేర్ తీసుకుంటున్నారు అనుకుంటున్నారా? అలా పొరపాటును కూడా అనుకోకండి. మంచైనా చెడైనా కూడా మన చేతుల్లోనే ఉంచి ఉన్నాం అనుకోండి, కూడా మన చేతుల్లోనే ఉంటుంది. ఇవాళ నేను చెప్పదలుచుకున్న మంచి మాటలు కొన్ని చెప్పాను. మన నోరు ఒక పెద్ద గోడ లాంటిదే అని ఇది దీని గురించి నేను మొత్తం వివరంగా చెప్పాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మీకు నచ్చిందనుకోండి మనలాంటి వాళ్ళు నలుగురికి షేర్ చేయండి. వాళ్ళు కూడా వింటే ఎవరికి వాళ్ళే జాగ్రత్త పడడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. ఇదండి వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.